అమ్మ, మరి మీరు ఈ గ్రామస్తులు, మరి మీకు ఇక్కడ ఎటువంటి పనులు దొరుకుతున్నాయి మీకు ఉపాధికి సంబంధించింది?
మాకు పదిపించిన పని ఏమీ దొరకట్లేదండి. నేను పుట్టింది పెరిగింది ఇదే ఊరండి. నా చిన్నతనంలో కొంచెం ఈ మిరప చెట్లని అయ్యని పొగాకని జొన్నని వేసేవాళ్ళండి. పనులుండే, కూలి పనులు ఉండేయండి. ఇప్పుడైతే ఏ పనులు లేవండి. జామాలు వేసేస్తున్నారు మొత్తం. జామాలు వేయటం, నరకటం, పంపించేయటం అండి. ఇక్కడ వ్యవసాయం పనులు లేవు. వెళ్ళాలంటే కూనవరం ఉపాధి పనికి వెళ్తున్నాం. ఇది మిరపళ్ళు కోతలకు అట్లకి వెళ్తున్నామండి. యాక్సిడెంట్లు అయ్యి మరి చచ్చిపోతున్నారండి. కాళ్ళు చేతులు ఇరిగిపోతున్నాయండి. వాళ్ళు మంచాల మీద ఉంటున్నారండి. వాళ్ళ కుటుంబాలు పాడైపోతున్నాయండి. దీన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. ఎందుకండి ఇక్కడ పనులు లేవు. మేము ఎలా బ్రతకాలి చెప్పండి? బ్రతుకుదరి లేదు. దానికి తోడు ఈ వాగులు వంకల పొర్లి చిన్న చిన్న ఊర్లు చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కడుపుతోటి ఉన్న వాళ్ళు దాటలేక, డెలివరీ అవ్వలేక, నా బిడ్డ పైకెక్కి చచ్చిపోయిన వాళ్ళు ఇక్కడికైనా లాంచ్ మీద ఒకసారి శవాన్ని వేసుకొని వెళ్ళారండి. మేము చూస్తూనే ఉన్నామండి. ఇన్ని మీ కళ్ళతో చూస్తున్నాం కదా, మరి మీరు చూడట్లేదా? టీవీలలో వస్తున్నాయి, అన్ని వస్తున్నాయి. మరి నాయకులు మరి మీరు గమనించాలి కదండి, చూడాలి కదండి. ప్రజలు మేము మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మిమ్మల్ని గెలిపించాం గెలిపించాం గెలిపించినట్టు మమ్మల్ని దృష్టిలో పెట్టుకోవాలి కదండి. మరి ప్రజల్ని ఇలా వదిలేస్తే మరి బాధపడతారండి. ప్రజలు బాధపడితే ప్రయోజనం ఉందండి? దుఃఖపెట్టకూడదు కదండి. మరి మీరు దృష్టిలో పెట్టుకొని మాకు పదిగిన ఏదైనా కల్పించాలి. బోళ్ళ మంది చదువుకున్న పిల్లలు ఉన్నారు, మాలంటే పెద్ద వయసు వాళ్ళు ఉన్నారు, మాలంటే చిన్న వయసు వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ కుటుంబాలు పెంచుకోవాలి, పిల్లల్ని పెంచుకోవాలి, చదివించుకోవాలి. ఇవన్నీ చేయాలంటే డబ్బు కావాలి, డబ్బు కావాలంటే పని కావాలి, పని కావాలంటే ఊళ్ళో ఎక్కడుందండి? చింతూరులో ఎక్కడ ఏ పని లేదు, మొత్తం జామాయిలే. చూసుకోమనండి, చింతూరు మండలంలో చాలా వరకు జామాయిలే. మరి ప్రభుత్వం ఇస్తుంది జామాలు వేసుకోమని. మరి ప్రభుత్వం జామాలు ఇస్తుంది, జామాలు వేసేసుకుంటే ఇదైతే మూడేళ్ళ కోసం నరుక్కొచ్చి పంపించి కట్టలు వస్తే సరిపెట్టుకుందాం అనుకుంటున్నారు. అది ఎట్లా కుదురుద్దండి? మళ్ళీ మమ్మల్ని దృష్టిలో పెట్టుకోమని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.